దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా, కరుణెంత నోవెనా. దేవదేవా కామరాజా,
దేవదేవా కామరాజా
దేవదేవా కామరాజా, దేవదేవా కామరాజా, కాపాడు దేవుడా. దేవదేవా కామరాజా.
కాపాడు దేవుడా. దేవదేవా కామరాజా
అయ్యో తెల్లని మల్లెపూలు జల్లు జల్లు నరాలు, పల్లా జేడాల వాడ పర్వతాల మల్లురా. ఎదలోన యాది ఎత్తు. ఆ శిలను తీసుకొని అడవి లోపల పోతంటే అవలాల చూడుంది. మీద మిన్ను గుర్తుంది, కింద ధరణి కాలుతుంది, పొక్కుల్ల పొక్కులు మారు పొక్కులు వస్తున్నాయి, చీపురు గుల్లల దొడ్డు తోడి సిమ్మిచ్చి రక్తం కొడుతుంది, కళ్ళకు చీకటత్తదా, కాళ్ళు మలకలు పడతాయేమో.
కాళ్ళు మలకల పడతాయేమో.
అడవిలో తిరుగుతుంటే అన్నా నాకు ఆకలి అవుతుంది అన్నా, ఈ ఎర్రటి ఎండల్లో ఎండాకాలం తినమవ్వా, ఏ పండు దొరకలేదు, ఏ ఫలము దొరకలేదు, అడవిలోకి వెళ్ళి వస్తాంటే చూడు అన్నా నాకు ఆకలి అవుతుంది అన్నా, నీకు దండం పెడతారా అన్నా అని చెప్పి ఆ చెల్లె ఓ ఓ అని వర్రుతున్నదాట. చెల్లె నువ్వు ఎందుకని బాధపడతావురా, నేను లేనా? ఎక్కడన్నా పండో ఫలమో దొరకదా? ఎండాకాలం తినమా, ఏదన్నా పండు దొరుకుతుంది కావచ్చు, ఆకు రాలే కాలం ఎండాకాలం అంటే. వాళ్ళు వస్తంటే ముంత మామిడి చెట్టు, ముంత మామిడి చెట్టు కిందికి వెళ్ళి వచ్చిండ్రు. అన్న అలసిపోతున్నావు, నేను నడతామంటే నా కాళ్ళు రెక్కలు జీవ జీవ గుంజుకత్తానే అన్న, కడుపుల పేగులు అలిసిపోతున్నాయే అన్న, కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నది. ముంత మామిడి చెట్టు కాడికి వచ్చిండ్రు, లింగాల సెల్ల తీసిండు, పరిచిండు. ఇద్దరు రకం ఎల్లెలకల వండుకున్నారు. ఆ అన్న చెల్లెలు వండుకున్న వాళ్ళు ఎల్లెలకల వండుకుని చూసే వరకు చెల్లె అన్నా అగో ఈ ముంత మామిడి చెట్టుకు బాల మామిడి పండు ఉన్నది, ఆ పండుని తెంపు, పండుని తెంపినాం అనుకో శరీరంతో తింటే మన పేగులు చల్లబడతాయి. నడువురా అన్న పోలే చెల్లె నువ్వు చెట్టు కింద ఉండు, నేను పండు తెంపి కింద ఎత్తా అని పిల్లగాడు వచ్చి చెయ్యెత్తి దండం అన్న చెట్టు కన్నా పెట్టిండో, చెయ్యెత్తి దండం అన్న చెట్టు కన్నా పెట్టిండో, చెయ్యెత్తి ఏ ఉడత పిల్ల సన్నా ఓలే ఉరికి వృక్షమెక్కిందో, ఉడత పిల్ల సన్నా ఓలే, ఆహా పాము పిల్ల సన్నా ఓలే పారి వృక్షమెక్కిందో, పాము పిల్ల సన్నా ఓలే, కోతి పిల్ల సన్నా ఓలే కొమ్మలెక్కి దునికిందో, కోతి పిల్ల సన్నా ఓలే. పిల్లగాడు తన దండన ధన చెట్టెక్కిండు, పండు తెంపబోతాండు. చెట్టెక్కిండు పిల్లగాడు పండు తెంపబోతాండు. అవలాల చూడుంది, ఆ పండు తెంపి చెల్లెకిచ్చిండు అనుకో, అవ్వా పండు తెంపి చెల్లెకిచ్చిండు అనుకో, అన్న చెల్లెల వరుస పోయి ఆలు మొగల ఏది. పండు తెంపి చెల్లెకిస్తే అన్న చెల్లెల వరుస పోయి ఆలు మొగల ఏది. మరి ఎందుకు అట్లెందుకు జరిగిందంటే, ఈ పూర్వకాలము లోపల ఈ చెట్టున్న స్థలం లోపల బలరాముని గుండం ఉంది. బలరాముని గుండం అంటే లోకాల శంకరుడు హిమాలయ కొండల మీద ఇంపుతోటి పూజలు చేసుకునేవాడు భూలోక నగరం వెళ్ళి వచ్చి ఈ బలరాముని గుండం అంటే నాలుగు దిక్కులు నవనందులు, నవనందుల మీద శివనందులు, శివనందుల మీద నాగపడిగలు. చూడబోత నీళ్లు సుక్కలు లెక్కుంటాయి, తాగబోత నీళ్లు తీయ ఉండే. ఆ గుండముల స్నానం చేసుకుని ఏనాడు హిమాలయ కొండల్లో పూజ తపస్సు పట్టేవాడు శంకరుడు. ఒకరోజు వెళ్ళి వచ్చిండు, స్నానం చేసిండు, కైలాసం వెళ్ళిపోయిండు. దేవేంద్రుడి బిడ్డలు దేవగనికలు ఏడుగురు. అడవెంత శృంగారం ఉంటుందో, ఆకెంత బంగారం ఉంటుందో అడవి నేరువాళ్ళు చూసి వస్తామని చెప్పి అడవికి వెళ్ళి వచ్చిండు. ఈ యొక్క దేవగనికలు నాట్యం చేస్తాను. నాట్యం చేసుకుంటా అడవిలో తిరుక్కుంటా తిరుక్కుంటా రాంగా నేనాడు నడినెత్తికి పొద్దొచ్చింది. అనేకమైన చెమట పెట్టిన వాళ్ళ రాను రాను ఈ బలరాముని గుండం కనబడ్డది. ఏడుగురు దేవగనికలు ఈది ఈతలు కొడతాను. ఈది ఈతలు కొడతాంటే ఈ ఏడుగురు ఇట్లల్లో ఒక దేవగనిక చిన్నది. ఆడవాళ్ళు నెలకొక్కసారి బట్టమాసి బాండవకు దూరం ఉంటారు. ఈ చిన్నది ఏనాడు దేవగనిక బట్టమాసి బాండవకు దూరం ఉన్నది. ఆ నీళ్ళల్లో స్నానం చేస్తంటే ఈది ఈతలు కొడతంటే తెల్లగున్న నీళ్ళన్నీ ఎర్రబడిపోయినాయి. ఎర్రబడిపోయినాయా వీళ్ళు చూసుకోలేక ఏనాడు దేవలోకం పోయింది. ఇక శంకరుడు తెల్లారిన వాళ్ళ వెళ్ళి వచ్చిండు, బలరాముని గుండంలో స్నానం చేస్తామని పాదం తీసిండు. మెట్ల మీద పెట్టే వరకు తెల్లగున్న నీళ్ళన్నీ ఎర్రబడిపోయింది. ఏంది కలిమాయ, ఏంది విచిత్రమని పిరికడ బండారి పిరికడ ఊపిది పట్టిండు, ఎల్లల్ల ఊపిది గొల్లల పట్టిండు, మాటలు మంత్రాలు మంచి క్రీడలు ఎల్లల్ల వేదాలు గొల్ల సిరి మంత్రాలు చదివిండు. అరిచేతుల కొట్టిండు. యుగలోకం జగలోకం మచ్చలోకం మానవలోకం అతల ఇతల రసాతల మహాతల మధ్యతల ఏడేడు పద్నాలుగు లోకాలు చూసిండు. దేవేంద్రుడి బిడ్డలు ఏడుగురు వచ్చిండ్రు, ఈది ఈతలు కొడతాను. ఏ దేవేంద్రుని బిడ్డలు ఏడుగురు వచ్చిండు, ఇది ఈతలు కొట్టిండు. అందులో చిన్నది బట్టమాసి బాండవు దూరం ఉండి ఆనాడు స్నానం చేసినందుకు నీళ్లు గిట్లయ్యాయి. ఈ నీళ్ళను నేను ఉంచా, ఈ నీళ్ళలో నేను స్నానం చెయ్య. ఇది ఇక్కడ ఊపిరి కొట్టంగానే పుట్టు పుట్టు అంటే ముంత మామిడి చెట్టు పుట్టింది. ముంత మామిడి చెట్టుకు బాలమామిడి పండు తయారు చేసింది. దేవగానికల్లా మళ్ళీ అత్తరు ఈ గుండం ఉన్నదని వీడికి వచ్చింది అనుకో, ఇది కనబడది, చెట్టు ఉంటుంది, చెట్టుకో పండు ఉంటుంది. ఈ పండును చూసి పండు తింటారు. పండు తిన్నోళ్లకు కొడుకు సంతాన బలమవుతుందని దీవెన పెట్టిండట. భర్త లేని సంతానం అవుతుందని చెప్పి భగవంతుడు దీవెన పెట్టిండు. ఇక శంకరుడు దీవెన పెట్టి వెళ్ళిపోయిండు. దేవగనికలు రాలేదు, ఆ పండు తినలేదు. అదే చెట్టు కిందికి అన్న చెల్లెలు వచ్చింది. ఆ చెల్లె చూసింది, పండు ఏనాడు తెంపమంటుంది, పిల్లగాడు పండు తెంపబోతాడు. భగవంతుడు కళ్ళ చూసిండు, నారు పోసినోడు నీరు పోతాడు, నీరు పోసినాడు నారు పోతాడు, కోటరు ఇచ్చినోడు వాటర్ ఇస్తాడు. తప్పు తెచ్చుకుందాం, ఎవరిదా తెచ్చుకుంటా అయిపోయి. ఇక భగవంతుడు చూసి పిరికడంత ఊపి తీసిండు, పండు మీద కొట్టిండు. పిల్లగాడు తెంపబోతాండా తొడి మూసిపోయింది, జర్రని జారి కింద పడుతుంది ఈయన ముట్టుకోకముందే. ఆ చెల్లె ఏనాడు శివలీలదేవి దోషులు పట్టంగానే చెల్లె దోషిట్ల పడ్డది. అన్నా నువ్వు పండు తెంపక ముందే పండు నా చేతులకు వచ్చింది, రారా దిగురా అని చెప్పి చెల్లెన్న వల్ల జర్రన వృక్షాన్ని జారింది. వృక్షాన్ని జారి చెల్లె నువ్వు పండు తినమంటే లేదు లేదన్నా శరీరంతో తిందామంటాను. చెల్లె నేను మొగబాయి కానీ నువ్వు అడ్డబట్ట కట్టిన ఆడదాని చెల్లె, నువ్వు ఆకలికి ఆగుతాను, ఈ పండు నువ్వు తిను, మళ్ళీ పండు దొరికిందనుకో ఆ పండు నేను తింటా అని చెల్లెతోడే ఆ మాట చెప్పంగా ఆడవిల్ల శివలీలదేవి అగో ముంత మామిడి చెట్టుకున్న బాల మామిడి పండు తిన్నది నావ్వా.
పండు తిన్న బిడ్డకు ఓ తల్లులారా, పండు తిన్న ఆ బిడ్డకు ఫలమై అవుతుంది. అన్నా దుమ్ము కొట్టి దూపలైందనిరా. పండు తిన్న బిడ్డకు పలవరం అంటే దుమ్ము కొట్టి దూపలైంది. అన్నా నీళ్ళైతే బతుకుతా, లేకుంటే ఏనాడు మాత్రం నీ బతకలేనని ఆ చెట్టు కింద కూర్చున్నది. చెట్టు కింద కూర్చున్నప్పుడు మంచిది చెల్లె, ఇక్కడ ఈ చెట్టు కింద కూర్చో, నీ నీళ్ళ కంట పోతానని నీళ్ళకు వేయండా. ఆ బిడ్డకు ఏనాడు పండు తిన్న ఆ బిడ్డకు అరే హండవలో నా పిండమాయ, నా పిండ రూపమాయే, తల్లికి పిండ రూపమాయే, ఒకేసి అమ్మ మేల మేల మేలాయనమ్మ మేలాయనమ్మ అమ్మ మేలాయనమ్మ మేల గర్భమాయవుల వాడ పాలాయనమ్మ పూల బంతాయనమ్మ.
అర్రర్రర్ర ఏనాడు మాత్రము అన్న ఏనాడు నీళ్ళ కంట వేయండా, నీళ్ళ వేన కాడ ఆట మరి ఏనాడు శివసేన రాజుకే అమ్మా.
మరి అడవి లోపల పిల్లగాన్ని ఇళ్ళకి వేయండి. పొడుగైన పొన్నవాది వృక్షం కింద శిలను కూర్చుండబెట్టిండు. అన్నా నాకు నాలుక తరిపిల్లు కోరుతానే, నరాలు గుంజుతానే, అచ్చపోయే ప్రాణం అవుతుంది, తీయని పండు తిన్నా కాబట్టి తీపి పండు కాబట్టి తూపలు ఎక్కువైతానే అన్న వాళ్ళు అడవిలో పిల్లగాడు ఈ శివసేన మహారాజు తిరుగుతాను టేకుటాకు డొల్ల కుట్టుకున్నాడు. తిరిగి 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 వశకాంతుడు అవుతాడు. కొంగ ఉన్న కాడ కోరిన ఉతకం ఉంటది, కప్ప ఉన్న కాడ కలిగిన ఉతకం ఉంటుందా అని పిల్లగాడు తిరుగుతుంటానమ్మా. గిరియాల మడుగు ఒక్కడి కనబడ్డ వాళ్ళ మడుగు కాడికి వచ్చిండు. టేకుటాకు డొల్లల్లో నీళ్లు పట్టుకున్నాడు. నీళ్లు పట్టుకొని వెనకకు మర్రి వెనకకు మర్రే వరకు అడవికి రాజు పెద్ద పులి గాండు గాండు అని గాండు కూతలు పెట్టుకుంటూ అవతలికి అంత యువతలు ఎత్తాను, యువతలకి అంత అవతలు వేసుకుంటా తో ఒంటూరికి వస్తాను. పెద్ద పులిని చూసిండు పిల్లగాడు గద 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 అనుకుతాడు. భగవంత ఈ పెద్ద పులి నన్ను చూసిందా నా పానం తీస్తుంది, నా చెల్లెవు నేను కరువైతా, కాబట్టి పెద్ద పులిని నేను తప్పించుకోనని వచ్చిన బాట ఏనాడు బందుకు పెట్టి వేరే పిల్ల బాట పట్టిండు. పిల్ల బాట పట్టుకొని అడవి లోపల తిరుగుతాండు. చెల్లున్న చెట్టు అయితే దొరుకుతలేదు. పెద్ద పులి ఆ చోట ఉన్నది కానీ అడవి లోపల చూసినవా ఆ పిల్లగాడు శివసేన మహారాజు చెల్లే చెల్లే ఎక్కడున్నవు చెల్లే, ఏ చోట నున్నావమ్మా, ఎక్కడున్నవు చెల్లే,
చెల్లె ఎక్కడున్నావమ్మ, ఏ చోట ఉన్నావేమో, ఎక్కడున్నావు చెల్లె?
ఆహా ఎక్కడున్నవు చెల్లే, ఏ చోటనున్నావమ్మా, ఎక్కడున్నవు చెల్లే,
ఆ ఎక్కడున్నావు చెల్లె, ఏ చోటనున్నావమ్మా, ఎక్కడున్నావు చెల్లె?
చెల్లెలో ఓ చెల్లె నాకు నువ్వు దొరుకుతలేమా అని అడవి లోపల పిల్లగాడు ఎర్రి తీగ దొరికిన సందం అడవి లోపల. అయ్యో అడవి లోపల చూడరాదు కాటగలిసి పోతడేమో, అడవి లోపల చూడరాదు,
అయ్యా అడవిలోన చూడరాదా, కడగని పోతడేమో, అడవిలోన చూడరాదా.
అడవి లోపల కాట కలిసి నోడు చూడు అవలాలా చెల్లె చెల్లె అంటాడు. చెల్లె మీద పిల్లగానికి పిచ్చి లేచిపోతాంది. అయ్యో సాధు రూపులైపాయే సన్నాసి రూపులచ్చనా, సాధు రూపులైపాయే
సన్నాసి రూపులచ్చన, సాధురూపులై.
చెల్లె మీద పిచ్చి లేచి చెల్లె అంటాడు, చెట్టు కనబడితే చెట్టు నలుముకుంటాడు, శివలీలది ఏమంటాడు, బండ కనబడితే బండ నలుముకుంటాడు. ఓ చెల్లె ఎక్కడున్నవే చెల్లె చెల్లెని అడవిలో పిచ్చి లేచింది ఆయన.
ఈ అన్న ఏనాడు మాత్రం ఓ అంటూ వరసాగుకుంటా సాధుల్ల సాధు రూపు వచ్చింది, సన్నాసు రూపు వచ్చి చెట్టు పడతాండ చెల్లె అంటాండా. మరి చెట్టు కింద కూర్చున్న ఆ చెల్లె ఆ శివలీలదేవి అనుకున్నది. అరే రే అన్నా, నీళ్ళకంట వేన ఒక గడియ, రెండు గడియలు, మూడు గడియలు అయినాయిరా. ఇలా ఆడదానితోని ఏనాడు మాత్రం ఎంతకాలం బాధపడాలని ఈ చెల్లె విడిచిపెట్టి వేనవా అన్నా? అవ్వలేకున్నా అయ్యలేకున్నా నువ్వు ఉన్నవాని నీ తీర కొద్ది నేను బతికినరా అన్నా. మరి అలనాటి రోజున మరి పుణ్యాన్ని గడియలన్న, రెంనాటి రోజున పాపాన మరి పాపాన గడియలు అన్నారు. రోజులు గడవంగా దినములు గడవంగా అంట అంటే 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 తొమ్మిది గడియల దగ్గరికి వచ్చినాయా. అవో బీరకాయ సందంలో పొట్టు ఏర్పడ్డది, బట్టంత పసుపైంది, బాలంత రూపొచ్చింది, మిక్కిడెక్కలు మృగాలు వాపెక్కింది. అరరరరా బిడ్డ శివలీలదేవి, అయ్యా గుట్టోల ఊరింది ఆరా ఓ అమ్మా. పండు తిన్న బిడ్డకు ఏనాడు తొమ్మిది గడలు గడియలే. అయ్యో చక్కని కొడుకు జన్మనెత్తన రామ రామ, అయ్యో చక్కని కొడుకు జన్మనెత్తన రామ రామ. ఆ చక్కని కొడుకు జన్మనెత్త మూడు గడియలు మోర్చ తెలుపుకున్నది. కొడుకును చూసింది, అయ్యో భగవంత, ఇలా నా గర్భాన్ని ఏనాడు మాత్రం ఇదే చిత్రం, ఇదే తలమాయ. పండు తింటే ఈ కొడుకు పుట్టిండు. మరి ఇన్ని రోజుల సంధి నా అన్న లేకుంటే నేను ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకొని చచ్చిపోదాం అనుకున్నా. కానీ నేను చచ్చిపోతే నాకు పుట్టిన కొడుకు ఎట్లా బతుకుతాడు అని ఆ కొడుకును అడ్డబావ కట్టి మరి ఓ చెట్టుకు ఈనాడు మాత్రం ఉయ్యాల కట్టింది పరట కొంగు తీసి. ఆ పండు ఈ పండు తినుకుంటా ఆ కొడుకు పాలిచి దదంగా కొడుకు పుట్టి ఇరవై ఒక్క దినమైంది. అరే రే, నా పేరు శివలీలదేవి, నాన్న పేరు శివసేనరాజు, మరి పరమేశ్వరుడు అంటే మరి మహేశ్వరుడు, నా గలిసే పేరు. పండు తింటే పుట్టిండి కొడుకు. అరే కొడుకు పేరు ప్రాణసేనరాజురా రామ రామ, అయ్యో కొడుకు పేరు ప్రాణసేనరా రామ రామ, కొడుకు పేరు ప్రాణసేనరాజు అని ఏనాడు పేరు పెట్టుకున్నారే అమ్మా. ఆ కొడుకు పండు తింటే పుట్టింది కాబట్టి కొడుకు పేరు ప్రాణసేనరాజు అని పేరు పెట్టుకున్నారా. పేరు పెట్టుకున్న తల్లి ఏనాడు అడవిలో చదువుకుంటానా అని కొడుకురు అడ్డా బాబా గట్టనా, అడ్డా బాబా గట్టనా, అయ్యో పచ్చి పాలు వస్తుంది, పావురంగా వస్తుంది. అయ్యో అడవిలో నా కొడుకురా, కొడుకు పెరుగుతున్నాడా. మనిషి ఒక్కగాడు నిలిచి అవుతాడు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. రోజులు గడవంగా దినములు గడవంగా ఆ కొడుకు ఏనాడు ప్రాణసేన రాజు మూడు నెలల కొడుకు, మూడు మూడు ఆరు నెలల కొడుకు పెరిగిందా. ఆరారు ఆరారు పన్నెండు అంటే ఏనాడు ఏడాది పొద్దు దడిసినాది. అయ్యో ఏడాదోగా కొడుకురా కొడుకు పెరగా పట్టరా. అయ్యో ఏడాదోగా కొడుకురా కొడుకు పెరగా పట్టరా. మరి ఏడాది కొడుకు పెరిగిందా? ఏడాది ఏడాది రెండేళ్ల కొడుకు, రెండు మూడు మరి ఐదేళ్ల కొడుకు.
సింపుల్తోనా
అరే కొడుకా ఏంద్రో నా కొడుకు నా కొడుకు నా కొడుకు దినమింత దినమింత ఐదేళ్ల కొడుకు కానీ నీరు కట్టెత్త పెరిగిండు, నా కొడుకు అట్ట పెరిగిండు.
అలా అలా కొడుకా మొక్కలు లంబాడాలి అయ్యా. నీ పోలిక లేదా పోనికి?
ఓ
నీ పోలికి ఒక్కడే నీ కొడుకు.
వరాల పుట్టిండు కదా, వర
వరాన పుట్టిన వరపుత్రుడు,
అట్లా మిత్రులు మిత్రులు ఉంటారా అంటే
పండు తింటే పుట్టిన నా కొడుకు ప్రాణసేన రాజు. కొడుకా నువ్వు ఐదేళ్ల కొడుకురా.
మమ్మీ నేను ఆడుకుంటానా లే జరుగు.
ఈత నేర్మలమేనా?
కొడుకా నీకు అక్షరాలు నేర్పిస్తా. ఇది గంగ, గంగ ఇసుక, ఇసుక రేవులో నీకు అక్షరాలు నేర్పిస్తా.
మమ్మీ గంగలు స్నానం చేద్దామా అని
గంగల తాను చేసుడు కాదురా, గంగల తర్వాత ఎత్తు కానీ అక్షరాలు నేర్చుకోవాలి.
ఎట్లా నేర్చుకున్నాడే మమ్మీ?
లక్షల కన్నా అక్షరాలు మిన్నరా కొడుక.
ఆ
అక్షరాల మీద అయితే మనం ఈడే ఉంటామా?
కొడుకా అయితే కొడుకు ఏనాడు మాత్రం ఇసుక రేవుల అక్షరాలు నేర్పిస్తానా అని రారా రారా నా కొడుక రారా కొడుక రారా ప్రాణసేన రాజా.
మమ్మీ ఎత్తుకో మమ్మీ నన్ను ఎత్తుకో.
అయ్యో రమ రమ రామన్న రమ ఓ రమ అయోధ్య రామ. అరే నీకన్నా ఎక్కువరా నాకు ఎవరున్నారేరా.
మొన్న నువ్వు భలే ఉన్నావు, నువ్వు గట్టెత్తున్నా
నా కొడుకును చూడబోతే కొడుకు
ఆయన ఎత్తుకుంటాడు పో.
అయినా మీ పెద్దబాపురా, మీ పెద్దబాపు,
ఏంది
నువ్వు ఎక్కడ చూస్తారా కానీ
ఆ పెద్దబాపు ఆయన,
అమ్మా కొద్ది పెద్దగా లేడు పెద్ద ఆపు.
అయినా పెద్దబాపురా. ఆయన చూడబోతే కొండగట్టు కాడా అగో మేత దొరకని కోతెత్త అయిండు, ఆయన కాడ గట్ట అయిండ్రా. అయ్యో నీకన్నా ఎక్కువరా నాకు ఎవరున్నారు రా. అయ్యో రామ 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 రామ. కొడుకును చూడబోతే కూడా చెడు పొద్దు కూడా మెరగడి తీగల పున్నపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు వచ్చి రేఖలు ముప్పై ఆరు చదర రేఖలైనా అగో చదువు లేని వాడు సగడుతున్న పోతు, విద్య లేని వాడు కోతి కంటే ఈయన లక్షల ఆస్తున్నా కానీ అక్షరాలు విన్నాడు కొడక. విద్య లేని కొడుకు అక్షరాలు నేర్పిస్తా ఉన్నారయ్యా. అరే చదువుతోని పాడు ఏనాడు ఆ కొడుకు పెరుగుతున్నాడేమో. అయ్యో రారా రామా కొడకారా రామా కొడకారా ప్రాణసేనా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.